ఇక ఆఖరి అధ్యాయం భాగవత పురాణంలో మహాత్మ్యంలో ఇంకొక అధ్యాయం ఒక 5 నిమిషాల్లో ఇది కూడా పూర్తి చేసేస్తాం. దీనిలో సూత సూత మహాభాగ శృతం మహాత్మ్యముత్తమం అధునా శ్రోతుమిచ్చామ పురాణ శ్రవణే విధి. పురాణం గొప్పది గొప్పది అన్నారు. పూర్వం మహా వసుదేవుడు చేశాడు, అలాగే గర్గాచార్యులు వారు చేయించారు, అలాగే స్కందుడు చెప్పాడు, అగస్త్యులు చెప్పి చేయించారు. ఈ రకమైనటువంటి కథలన్నీ చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు మీరు, చాలా బాగుంది. మన బాగా మరి దీన్ని ఎలా వినాలి, ఈ యజ్ఞం ఎలా చేయాలి, ఈ యజ్ఞం చేసిన వాడు ఎవరు మొదటి వాడు, ఈ ప్రశ్నలకు సమాధానం ఏమిటి అని అంటే దానికి సమాధానం చెప్తున్నారు. పురాణ శ్రవణ విధి అనేది ప్రత్యేకంగా ఆదౌ దైవజ్ఞమాహూయ ముహూర్తం కల్పయే సుధీహి ఆరభ్య శుచిమాసంతు మాసషట్కం సుభావహం. మనం శుక్లపక్షం కృష్ణపక్షం అంటారు కదా, అలాగే శుచిమాసం దగ్గర నుంచి 6 మాసాలు అని వాళ్ళ లెక్క ప్రకారం ఇస్తారు. దానిలో చక్కగా ఈ పూజ చేస్తే దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి అని అడిగావు కదా. జ్ఞానప్రాప్తి క్రమాత్ ఫలం వీడాత భూపతి భయం జ్ఞానప్రాప్తి క్రమాత్ ఫలం పురాణ శ్రవణే చక్రం శోధయే శివభాషితం. దీనిలో అరవణం అంటారు, అరవణ చక్రం అని చక్రం ఉంటుంది. ఈ మంత్రం నీకు ఇస్తే ఇది నీకు అరవణం అవుతుందా లేదా అని మా గురువు గారు సదానంద గారు చెప్పేవారు, ఈ మంత్రం నీకు అరవణం అవుతుందా అబ్బాయి. అలాగే అన్ని మంత్రాలు అందరికీ అరవణం కావు. అలాగే అంబాయజ్ఞము, నవార్ణ మంత్రము ఉపదేశం పొందడం, దీనికి కూడా అరవణ చక్రాన్ని శుద్ధి చేసుకుని దాంట్లో యోగ్యతని సంపాదించుకున్న తర్వాత ఆ పని చెయ్యాలి అని ఉంది. శృణుయాద్ అన్యమాసేపి తిథి వార రక్షసోవిదే సంభారం సాదృశం కార్యం వివాహాదౌత యాదృశం. ఇది ఎలా చెయ్యాలి అని ఓ ఆడపిల్లకి పెళ్లి చేస్తే ఎంత హడావిడి చేస్తారో అంత ఆసక్తితో అంత ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని అంతటినీ వినియోగం చేయాలి. నవాహ యజ్ఞం చేయాలి. దీనికి ఎంతో మంది సహాయ సంపదనంతటినీ కూడా చెప్పాలి. 10 మందికి ఇన్విటేషన్ చేయాలి. మా మనవడు బాగా ఇన్విటేషన్ మంచి బాగా తయారు చేశాడు. దేవేశ్యా యజ్ఞేన వార్తేయం దేశే దేశే జనే జనే ఆగంతవ్యమిహ అవశ్యం కథా దేవ్యా భవిష్యతి. అమ్మవారి యొక్క కథ జరుగుతుంది, మీరందరూ రావాలి అని దేశ దేశాల్లో చాటింపు వేసినట్టుగా ఇన్విటేషన్ ఎక్స్టెండ్ చేయాలి, అందరినీ పిలవాలి. సౌరాష్ట్ర గాణపత్యాశ్చ శైవా శాక్తాశ్చ వైష్ణవాః సర్వేషామపి సేవ్యా ఏయం యతః దేవాః సశక్తయః. చాలా అందమైన మాట. ఆయా దేవతలను ఉపాసించేటువంటి ఉపాసకులు చాలా మంది ఉన్నారు. గణపతిని ఉపాసించేవాడు గాణపత్యులు, అలాగే శైవులు, శాక్తులు, వైష్ణవులు అందరూ ఉన్నారు. కానీ అందరూ కూడా ఈ అమ్మవారినే పూజించాలి. కారణం ఏంటి అంటే ఆయా దేవతల్లో ఉన్నది ఈవిడే, ఈ శక్తి. ఈ శక్తి లేకపోతే వాడి దేవుడే కాదు. గణపతిలో ఓ శక్తి ఉంది, సూర్యుడిలో ఓ శక్తి ఉంది, కుమారస్వామిలో ఓ శక్తి ఉంది, విష్ణుమూర్తిలో ఓ శక్తి ఉంది. ఆ శక్తి అంతా మాత్రం ఈవిడే. అంచేత యతః దేవాః సశక్తయః శ్రీమద్దేవి భాగవత పీయూష రసలోలుపై ఆగంతవ్యం విశేషేణ కథార్థం ప్రేమ తత్పరై. ఇలా ఎవరు చేయాలయ్యా అని ప్రశ్న.
అని అంటే బ్రాహ్మణాద్యాశ్చ ఏ వర్ణాః స్త్రియశ్చ ఆశ్రమిణస్తథా సకామాశ్చాపి నిష్కామాః వాతవ్యం తైః కథామృతం. కోరికలతో ఉన్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు, వాళ్ళ కోరికలు తీరుతాయి. నా కోరిక లేదు, కోరికలు లేని వాళ్ళు చదివితే మీకు చిత్తశుద్ధి కలుగుతుంది. వాడు బ్రాహ్మణాదులు వర్ణాశ్రమాలు అన్ని ఆడవాళ్ళండి, ఆడవాళ్ళు చేయొచ్చు. స్త్రీయశ్చ ఆశ్రమిణస్తథా, అన్ని ఆశ్రమాల్లో బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, యతీశ్వరులు, బ్రాహ్మణాది వర్ణాల వాళ్ళు, స్త్రీలు అందరూ కూడా సేవించవచ్చు. వాళ్ళకి ఏ కోరికలైనా ఉంటే ఆ కోరిక తీరుతుంది. కోరిక ఏమీ లేకపోతే వాళ్ళ మనస్సు శుద్ధమవుతుంది. అంచేత నవాహ యజ్ఞం వినడంలో ఎవరికైనా సమయం కుదరకపోతే వాళ్ళు ఎంత వీలైతే అంతే అనేటువంటి మాట చెప్పారు. ఓ మండపం వేయాలి, దానిలో ఆ వక్తకి ఆసనం కల్పించాలి అని అదంతా దానికి చెప్పేవాడు, పారాయణ చేసేవాడు, సంశయక్షేత్రయ్యని వేరే పండితుడు, ఇలా వ్యవస్థ అంతా ఏర్పాటు చేశారు. ఆ దేవి మండపారాధనలో పూజలు చేయాలి. ఆరాధితమైనటువంటి పూజలందరికీ కూడా సక్రమంగా వటకం క్షేత్రపాలం చ యోగిని మాతృకాస్తథ తులసీం చాపి సంపూజ్య గ్రహాన్ విష్ణుంచ శంకరం నవాక్షరేణ మనునా పూజయే జగదంబికాం. ఇవి ఆవాహిత దేవతలు. దానిలో 9 అక్షరాలు కలిగినటువంటి నవార్ణ మంత్రంతో జగదంబికని పూజ చేయాలి. కథా విఘ్న ఉపశాంత్యర్థం వృణయాత్తం చ వాడపాన్ జాప్యో నవార్ణ మంత్ర తై పాఠ్య సప్తశతీ స్తవ. ఈ 9 రోజుల యజ్ఞ కాలంలో సప్తశతి పారాయణం, శతచండీ అను నవచండీ అను రకరకాలుగా అంటాం. ఆ సప్తశతి పారాయణం చేయాలి. సంసార పట్టణంలో ఉండినటువంటి ప్రతి మనిషి కూడా ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ఆరంభించాలి అన్నారు. ప్రార్థన ఏమిటి అంటే చెప్పు చూడండి. సంసార సాగరే మగ్నం మా ముత్తర కృపామయే బ్రహ్మ విష్ణు శివారాధ్యే ప్రసీద జగదంబికే కాత్యాయని మహామాయే భవాని భువనేశ్వరి మనోభిలషితం దేవి వరం దేహి నమోస్తుతే. ఇది ప్రార్థన. అంటే ఈ సంసార సాగరంలో పడిపోయాను, మీరు నువ్వు దయా సముద్రురాలివి, అవ్యాజ కరుణామూర్తివి, అంచేత మమ్మల్ని నువ్వు ఉద్ధరించు తల్లి, నువ్వే బ్రహ్మ విష్ణు శివాలు అందరికీ కూడా ఆరాధ్యమైనటువంటి దైవం కనుక నిన్ను నేను ప్రార్థిస్తున్నాను, నాకు మనోవాంఛలన్నింటినీ కూడా తీర్చి నన్ను ఈ సంసార సాగరంలోంచి బయటపడేయి అని అడగాలి అన్నారు. దీనిలో దానాలు ధర్మాలు చాలా ఉన్నాయి. దీనిలో ప్రధానమైనటువంటి మాట ఏమిటి అంటే దేవీ భక్తి విహీనాహ విప్రద్రుహ నాస్తికాహ ఏ నతే యోగ్యా కథాశ్రవే. వాళ్ళు దేవీ భక్తి లేకపోయినా, బ్రాహ్మణ ద్వేషం కలిగిన, నాస్తికులైనా వాళ్ళు మాత్రం ఈ కథను వినడానికి యోగ్యత లేదు. అలాగే బ్రహ్మస్వహరణే క్షుబ్ధ లుబ్ధాహ దేవీ స్వహరణే తేషాం నాధికార కథాశ్రవే అని దుర్మార్గమైనటువంటి అలవాట్లు కలిగిన వాళ్ళు కానీ, దుష్ట ప్రవృత్తి గల వాళ్ళు కానీ ఈ మహా పవిత్రమైనటువంటి గ్రంథాన్ని వినడానికి వీల్లేదు. అలాగే దగ్ధమన్నం పర్యుషితం భావదుష్టం జజేద్రది, కొన్ని ఆహార నియమాలు చెప్పారు, కొన్ని నియమాలు చెప్పారు. దానిలో వేద గో గురు విప్రాణాం శ్రీ రాజ్ఞాం మహతాం తథా దేవానాం దేవభక్తానాం న నిందాం శృణుయాదపి. వాళ్ళని నిందించకూడదు, ఆ నిందావాక్యాలు చెబుతూ వినకూడదు కూడా కనీసం. అలాంటి నియమాలన్నీ చెప్పి ఈ చీకరక చేసినట్లయితే పుస్తకానికి పూజ చేసి, వక్తని గౌరవించి, చక్కగా సువాసనలు పూజ చేసి, అలాగే కన్యా పూజలు చేసి, ఈ రకమైనటువంటి నవాహ యజ్ఞాన్ని పూర్తి చేసినట్లయితే పరిపూర్ణమైనటువంటి ఫలితాలు ఉంటాయి. చిట్ట చివరిలో గాయత్ర్యా త్వథవా హోమ పాయసేన ససర్పిన, రెండు పక్షాలు. అమ్మవారి మంత్రోపదేశం పొందిన తాంత్రికులైతే నవార్ణ మంత్రంతో దుర్గా సప్తశతి హోమం. నాకు ఆ ఉపదేశం లేదండి అంటే గాయత్రి మహామంత్రంతో నువ్వు గాయత్రి హోమం చేయి. గాయత్రి అమ్మవారి వేదమాత, అమ్మవారి యొక్క స్వరూపమే గాయత్రీ దేవి కనుక మీకు ఆ మంత్రం ఉపదేశం ఉంటే పంచదశో షోడశో లేక నవార్ణ మంత్రము ఏదైనా ఉపదేశాలు ఉంటే ఆ కథ వేరు. అది లేకపోతే గాయత్ర్యా త్వథవా హోమ పాయసేన ససర్పిష యతో భాగవతం తేతద్ గాయత్రీమయం ఈరిదం. భాగవతం అంతా గాయత్రి మహామంత్రమయం కనుక దీన్ని మనందరం ధ్యానం చేయాలి, అనేక దానాలు చేయాలి, గోదానం చేయాలి. ఈ రకమైనటువంటి చెప్పినట్లయితే వాళ్ళందరికీ కూడా సమస్త విధమైన శ్రేయస్సులు కలుగుతాయి. ఆ కథ వినేటప్పుడు ఏచ తుంగాసనారూఢ కథాం శృణ్వంతి దాంభికాః తే వాయసా భవంత్వత్ర భుక్త్వా నిరయయాతనామని. ఓ ఎత్తైన ఆసనం మీద కూర్చోవడం, అలా కూర్చుని చెప్పేవాడి కంటే పై స్టేజ్ లో కూర్చోవడం, హాయిగా రెస్ట్ తీసుకుంటూ ఈజీ చైర్ లో కూర్చోవడం, అలా కనుక అయితే వాళ్ళు చివరికి కాకి జన్మ ఎత్తుకి చెట్ల మీద కాకుల్లాగా ఉంటారట. అంటే శ్రద్ధాసక్తులతో వినాలి, శ్రద్ధతో ఆచారంతో దీన్ని పాటించాలి. కథాయాం కీర్త్యమానాయాం ఏ వదంతి దురుత్తరం రాసభాస్తే భవంతీహ కృకలాసాస్తతః పరం. కథ చెప్తూ ఉన్నప్పటికీ లోకల్గా అసుకు కొట్టడము, లేక వేరే వేరే కథలు చెప్పుకోవడము, కాలక్షేపం చేయడము అలా చేస్తే వాళ్ళందరూ గాడిదలైపోతారు. అంటే దీని నియమాలు చెప్పడం, కొంత రకమైన భయపెట్టడం, రెండు భయం భక్తి రెండు ఉంటే కానీ జరగదు కార్యక్రమం. భక్తి కేవలం వల్ల భక్తి వల్ల చాలు కనుక కొంత భయపెడతారు, కొంత భక్తి ఉంటుంది. ఆ భక్తి భావం పెరగడం కోసమే ఇలా చేయకపోతే లేదా తప్పులు చేస్తే భయపెట్టేటువంటి లక్షణాలు కూడా పురాణాల్లో కనిపిస్తూ ఉంటాయి. అంచేత దాన్ని పూర్తిగా భక్తితో భజించి అమ్మవారిని ధ్యానం చేసి ఇలా పూర్తిగా శ్రద్ధాశక్తులతో ఈ పురాణం ఎవడైతే వింటాడో శ్రీమద్భాగవతం యస్తు పఠేద్వా శృణుయాదపి శ్లోకార్థం శ్లోకపాదం వా సయాతి పరమాంగతిం భగవత్యా స్వయం దేవ్యా శ్లోకార్థేన ప్రకాశితం శిష్య ప్రశిష్యద్వారేణ తదేవ విపులీకృతం. దీనికి మొట్టమొదటి చెప్పింది ఎవరు అంటే శ్రీమద్భాగవతం చతుశ్లోకి భాగవతం అని వింటాం. శ్రీమద్భాగవత పురాణం చతుశ్లోకి 4 శ్లోకాల్లో చెప్పారు ఆయన మొట్టమొదటి నారాయణ బ్రహ్మగారు అక్కడి నుంచి. ఆ తర్వాత అది విస్తరించి 18,000 శ్లోకాలకు వెళ్ళింది. అలాగే ఇది మొట్టమొదటిలో ఎవరు చెప్పారు అంటే సాక్షాత్తు జగదంబికే త్రిమూర్తులకే చెప్పింది స్వయం దేవ్యా.
శ్లోకార్థేన ప్రకాశితం. ఓ శ్లోకంలో సగభాగంలో అహం హి పరమాదేవి, నేనే సర్వోత్తమురాల్ని అనేటువంటి మాట భువనేశ్వరి గీతలో దేవీ గీత అనే పేరుతోటి ఆవిడే స్వయంగా చెప్పింది. ఓ శ్లోకంలో సగం పాటు దాన్నే విస్తరించి ఇంత మహాపురాణం చేశారు వేదవ్యాసుల వారు. భగవత్యా స్వయం దేవ్యా శ్లోకార్థేన ప్రకాశితం శిష్య ప్రశిష్య ద్వారేణ తదేవ విపులీకృతం. న గాయత్ర్యా పరో ధర్మః న గాయత్ర్యా పరం తపః న గాయత్ర్యా సమో దేవః న గాయత్ర్యా పరో మనుః. గాతారం త్రాయతే యస్మాత్ గాయత్రీ తేన సోచ్యతే సా అత్ర భాగవతే దేవి సరహస్య ప్రతిష్ఠిత. శ్రీమద్దేవి భాగవత పురాణంలో 12వ స్కంధంలో పూర్తిగా గాయత్రి వివరాలన్నీ ఇచ్చారు. గాయత్రి కవచం, అర్గళం, స్తోత్రం, సహస్రనామాలు, గాయత్రి యొక్క అక్షరాలకు యొక్క అధిదేవతలు, వాటి యొక్క శక్తులు, ఇవన్నీ కూడా 12వ స్కంధంలో పూర్తిగా గాయత్రి వైభవం అంతా చెప్పారు. మొత్తం దేవీ భాగవతం అంతా ఈ దేని గురించి చెప్పింది అంటే గాయత్రిని గురించి చెప్పింది. సా అత్ర భాగవతే దేవి సరహస్యా ప్రతిష్ఠిత. అతః భాగవతస్యాస్య దేవ్యా ప్రీతికరస్య చ మహాంచపి పురాణాని కళాం నారహంతి షోడశి అని శ్రీమద్ భాగవత పురాణం అంత గొప్పది. తకమా పురాణాలన్నీ దీనికి ఒక వంతు కూడా రావు. కళాం నారహతి అంటే దీనిలో ఎంతో అంశ కూడా సరిపోవు. శ్రీమద్భాగవతం పురాణమపలం యద్బ్రాహ్మణానాం ధనం ధర్మో ధర్మసుతేన యత్ర గదితో నారాయణే నామరః గాయత్ర్యాశ్చ రహస్రమత్ర జమానిద్వీపశ్చ సంవర్ణితః శ్రీదేవ్యా హిమభూభృతే భగవతి గీతా చ గీతా స్వయం అని ఆవిడ ఈ భాగవత పురాణం తాలూకు సారం అంతా చెప్పారు. గాయత్రి రహస్యాలు ఉన్నాయి, మణిద్వీప వర్ణన ఉంది, హిమవత్ పర్వతరాజుకి శ్రీదేవి స్వయంగా చెప్పింది, దీనిలో దేవీ గీత ఉంది. శ్రీమద్ భగవద్గీత అనేటువంటి పేరుతోటి భాగవతం భగవద్గీత అక్కడ చెప్పారు, భారతాంతర్గతంగా కృష్ణ పరమాత్మ చెప్పాడు. దేవీ గీత అనే పేరుతో గీత శ్రీదేవి భాగవతంలో అమ్మవారే స్వయంగా చెప్పింది. అంచేత అంత గొప్ప పురాణం కనుక దీని యొక్క మహిమని తెలుసుకుని జగత్తు యొక్క శ్రేయస్సు కోసం మనమందరం దీన్ని ఆరాధిస్తే మణిద్వీపాధిదేవత అయినటువంటి ఆ జగన్నంబిక మనందరినీ అనుగ్రహిస్తుంది అని ఈ 5 అధ్యాయాల్లో దేవీ భాగవత మహాత్మ్యాన్ని స్కాంద పురాణంలో మనకు అందించారు. అది ఇవాళ మనం అనుకున్నాం. మహాత్మ్యం గొప్పది, చదివితే మంచిది, చదివితే లాభం ఉంది కనుక చదవాలి. ఎప్పుడు చదువుతామో, ఎప్పుడు చదివిస్తుందో ఆ తల్లి ఆవిడదే, మనకు కాదు. అంటే మళ్ళీ అవకాశం ఎప్పుడు వస్తుందో అప్పుడు చూసి ప్రథమ స్కంధంలోకి మనం వెళదాం. ఈ కథాభాగంలోకి వెళ్ళేసరికి మనకి దృష్టి కావాల్సింది ఏంటి అంటే, మనం ఏ పని చేసినా అదంతా జగదంబానుగ్రహంతో చేస్తున్నాం. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభోత వారాధనం అన్నట్టుగా ఏ పని చేసినా జగదంబికా ధ్యానము అనేటువంటి భక్తి శ్రద్ధలతో ఆ దేవి భాగవత పురాణం కనుక వింటే దానివల్ల మనకు అందరికీ కృతార్థత కలుగుతుంది. మీకు అందరికీ శ్రద్ధ అనే పేరుంది. శ్రద్ధ ఎవరు అంటే ఆవిడే, కీర్తి ఎవరు అంటే ఆవిడే, బుద్ధి అంటే ఎవరంటే ఆవిడే, మనం మామూలుగా లలితా రహస్యనామాలు వరుసగా చదువుకున్నా అవే తెలుస్తుంది మనకి. మతి ధృతి ఇవన్నీ ఆవిడ యొక్క పేర్లు. మన ఆలోచన ఆవిడదే, మన కోరిక ఆవిడదే. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి. కోరిక పుట్టినా ఆ కోరిక అమ్మవారి అనుగ్రహం వల్ల వచ్చింది. దాన్ని చేసుకునే ప్రయత్నం, ఆ ప్రయత్నం ఫలించేటువంటి అనుగ్రహం, ఇవన్నీ కూడా జగదంబికే మనకి ప్రసాదించాలి అని కోరుకుంటూ సర్వం శ్రీ జగదంబార్పణమస్తు.